నమస్తే అన్న అందరికీ నమస్కారం. ప్రొఫెసర్లు వేధిస్తూ ఉన్నారంటూ ఒక అమ్మాయి ఆత్మహత్య చేసుకుని చనిపోయింది. వివరాల్లోకి వెళితే ఉత్తరప్రదేశ్లోని గ్రేటర్ నోయిడాలో ప్రొఫెసర్లు మానసికంగా వేధిస్తున్నారంటూ శారదా యూనివర్సిటీ బీడీఎస్ విద్యార్థిని ఆత్మహత్య చేసుకుంది. హర్యానాలోని గురుగ్రామ్కు చెందిన జ్యోతి శర్మ ఇరవై సంవత్సరాలు డెంటిస్ట్గా సెకండ్ ఇయర్ అయితే చదువుతూ ఉంది. శుక్రవారం రాత్రి క్యాంపస్లోని బాలికల హాస్టల్లో ఈమె ఉరివేసుకుంది. సహ విద్యార్థుల సమాచారంతో పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. హాస్టల్ గదిలో వాళ్లకు ఒక సూసైడ్ నోటీస్ అయితే దొరకడం జరిగింది. అందులో డెంటల్ విభాగంలోని ఒక మహిళా టీచర్, మరొక ప్రొఫెసర్ కలిసి తనను మానసికంగా వేధించారని, వారిని శిక్షించాలని జ్యోతి శర్మ పేర్కొంది. పోలీసులు ఆ ఇద్దరిని అరెస్టు చేసి దర్యాప్తు ప్రారంభించారు. ఈ ఘటన యూనివర్సిటీలో కలకలం రేపడంతో విద్యార్థులు నిరసనకు దిగారు. నిందితులపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని పోలీసులు వారికి హామీ ఇచ్చి శాంతింపజేశారు. ప్రస్తుతం ఉన్న సమాజంలో మనం చూసుకుంటే అమ్మాయిలకు, ఆడవాళ్లకు ఎక్కడా రక్షణ లేకుండా పోతూ ఉంది. యూనివర్సిటీలో చూసుకుంటే ప్రొఫెసర్లే వేధింపులకు దిగుతూ ఉన్న సంఘటనలు ఇప్పుడు చూస్తూ ఉన్నాము. కాబట్టి అమ్మాయిలందరూ ఎవరైనా సరే కానీ మిమ్మల్ని వేధిస్తూ ఉంటే పోలీస్ కేసు పెట్టి వాళ్ళను జైలుకు తరలించండి. కానీ మీరు మాత్రం ఆత్మహత్యలు చేసుకుని చనిపోయి తల్లిదండ్రులకు తీరని శోకాన్ని మిగిల్చవద్దని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.